Welcome to MASS T V. Court ఉత్తర్వుల ప్రకారం పదహారు మంది యానిమేటర్లను తక్షణమే కొనసాగించే విధంగా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని యానిమేటర్ దుర్గా పేర్కొన్నారు. తొండంగి మండలికి సంబంధించిన పదహారు మంది యానిమేటర్లను రాజకీయ ఒత్తిళ్లతో ఆపడం జరిగిందని యానిమేటర్ దుర్గా ఆరోపించారు. యానిమేటర్ల సమస్యలు పరిష్కరించాలని కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టి అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైకోర్టు ఆర్డర్ ప్రకారం యానిమేటర్లను రాజకీయ నాయకులు గాని ఇతరులు గాని అడ్డుకోవడానికి వీల్లేదన్నారు. గ్రామ సంఘాల్లో ఎటువంటి మీటింగులు జరగకుండా కొంతమంది బెదిరించడం జరుగుతుందన్నారు. అక్షర న్యాయం చేసి తమ ఉద్యోగులు తమకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వెంకటలక్ష్మి, శ్రీలక్ష్మి, లక్ష్మి, ప్రణతి, శ్యామల తదితరులు పాల్గొన్నారు.
తొండంగి మండలం అండి. మేము వివోఎస్, మేమందరం కూడా వివోఎస్గా చేస్తున్నాం. అయితే మాకు ఏ విధమైన నోటీసు ఏమి కూడా ఇవ్వలేదు. ఇవ్వకుండా మమ్మల్ని జాబ్లో నుంచి అందాక ఆపడం జరిగింది. ఎందుకు ఆపారో మాకు తెలియక మేము ఏం చేసామంటే హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. హైకోర్టుని ఆశ్రయిస్తే హైకోర్టు ఏమని చెప్పిందంటే గ్రామ సంఘం కానీ ఏపీఎంలు కానీ సీసీలు కానీ ఎవరు కూడా మమ్మల్ని తొలగించడానికి లేదు, వాళ్ళ విధుల్లోకి అడ్డు రాకండి మాత్రమే వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే మా ఏపీఎం సార్ ఏంటంటే మమ్మల్ని తీర్మానాలు పట్టుకొని రమ్మంటున్నారు. మేము తీర్మానాలు పట్టుకొని రావడానికి అందులో రూల్ లేదు కదా, మమ్మల్ని తీయలేదు చేయలేదు, ఎలా తీర్మానాలు పట్టుకు వస్తామని సార్ అని మేము అడగడం జరిగింది. అయితే వాళ్ళు కొత్త వాళ్ళకి ఇచ్చి వర్క్ చేస్తున్నారు. మా ఐడి నెంబర్స్తో మాతో మాతో మాకు చెప్పకుండా మా ఐడి నెంబర్స్ మొత్తం అన్ని కూడా వాళ్ళకి ఇచ్చేసి ఇంకొక అమ్మాయిని పెట్టి వర్క్ చేస్తున్నారు. మేము అడిగాం అది కూడా, అదేంటండి మా వర్క్లు కదా మేము కదా చేయాలి, ఇంకొకరు ఎలా చేస్తారని మేము అడిగాం. కానీ ఆయన దానికి ఏ విధమైన రెస్పాన్స్ కూడా ఏం చేయట్లేదు. మాది ఒక మండలము, తొండంగి అలాగే ఉంది, తుని ఒకటే ఉంది. ఓన్లీ ఏపీఎం సారు మా ఇద్దరికి కూడా ఒకరే ఇన్ఛార్జ్గా అక్కడేశారు, మాకేమో ఏపీఎంగా ఆయన ఇక్కడ ఉన్నారు. ఓన్లీ మా మండలం మాత్రమే ఇలా చేశారు, ఇంకే మండలాలకు కూడా ఈ ఇష్యూ లేదు. మేము అడగడం జరుగుతుంది. కానీ తీర్మానాలు తీయండి తీర్మానాలు తీయండి అంటున్నారు. తీర్మానాలు కొత్త వాళ్ళు ఇచ్చారు. మేము ఫస్ట్ సరే తీర్మానాలు తెమ్మంటున్నారు కదా అని మేము గ్రామ సంఘంలో తీర్మానాలు అన్ని ఇవ్వడం జరిగింది. కానీ వీళ్ళు ఏం చేశారంటే అయినా వెళ్ళి మరలా ఈ పైన ఇంకొకరికి ఫోన్ చేసి ఇంకో కొత్త వాళ్ళని తీసుకొచ్చి తీర్మానాలు ఇమ్మని చెప్పారు. మేము తీర్మానాలు ఇచ్చే రోజున వాళ్ళు ఎలా ఇస్తారు తీర్మానాలు, మేము ఆల్రెడీ ఇచ్చాం కదా, అయినా మేము కోర్టు నుండి వచ్చామంటే మాకు ఒక్కటి కూడా రెస్పాన్స్ చేయట్లేదు. మీరు వెళ్ళండి అమ్మా ఓపీలు తీసి తెచ్చుకోండి అంటున్నారు. మేము ఓపీలు తీసుకు తెచ్చుకోవడానికి మేము హైకోర్టు అలా రాలేదు కదండి, ఎలా వచ్చిందో మీరు ఒకసారి చూడండి అంటే చదివామమ్మా అన్నీ చేసాము, కానీ మాకు మాత్రం న్యాయం చేయకుండా ఆయన చెప్పడం ఓన్లీ వెళ్ళి తీసి తెచ్చుకొని మీ గ్రామ సంఘంలో పెట్టించుకోండి అన్నారు. మమ్మల్ని వాళ్ళు బెదిరించినట్టు వీడియోస్ ఇచ్చాము మేము సార్లకి. అలాగే వాళ్ళు సార్లతో మేము మా వివో మా గ్రామ సంఘం ఓపీలతో మాట్లాడించడం జరిగింది, మా మేడంలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ మాకు ఎటువంటి రెస్పాన్స్ లేకుండా ఏం లేకుండా ఇప్పుడు కూడా అలాగే మీరు కాదు కొత్త వాళ్ళు పెడతామని చెప్పేసి వాళ్ళు కొత్త వాళ్ళు అని వాళ్ళు ఒక గ్రామ సంఘం ఒక మహిళ వాళ్ళు ఎలా తీసుకోవరకు చేయిస్తారు, అది కూడా మా లాగిన్ ఇచ్చుకో ఎలా చేయిస్తారని మేము అందరం అడుగుతున్నాం. కానీ సత్యబాబు సార్, సత్యబాబు
మీ ఏపీఎం పేరు చెప్పమ్మా. ఇప్పుడు మీకు ఏ విధమైన న్యాయం కావాలి? కలెక్టర్ గారిని కలిసారా?
కలెక్టర్ గారిని కలిసాము, పిటిషన్ అది ఇచ్చామండి.
చెప్పు.
కలెక్టర్ గారిని కలిసాము, పిటిషన్ అది ఇచ్చాము. మా విధుల్లో మేము ఉన్నాం కాబట్టి ఎప్పటి నుండో చేసుకుంటున్నాము చేసుకుంటున్నాం కాబట్టి మా విధులు మళ్ళీ మాకే ఎలాగోలుగా కొనసాగాలి. కోర్టు ఇచ్చిన ఆదేశం ప్రకారం మమ్మల్ని కొనసాగించాలి. మేము కొనసాగించాలనే ఉంది కానీ మమ్మల్ని తీసేయాలి లేకపోతే వేసేయాలని లేదు కదండి. మేము మానేసినట్టు ఒక తీర్మానం కూడా ఇవ్వలేదు, పోనీ మేము సంతకం పెట్టి ఒక లెటర్ కూడా అక్కడ ఇవ్వలేదు. మరి మాకు ఎలా ఇచ్చేస్తారు వాళ్ళు?
ఏమీ లేకుండా మమ్మల్ని ఎలా మానిపించేస్తున్నారు?
ఏమన్నారు కలెక్టర్?
కలెక్టర్ గారు ఇప్పుడు ముప్పై రోజుల్లో సార్ని రివ్యూకి పిలుస్తానని చెప్పారు. వాళ్ళు సమస్య పరిష్కరిస్తామమ్మా అని చెప్పారు, అంతే.